ఏమండి,
మాను.
ఇది బావ, ఇది నేను, ఇది నువ్వు.
మరి నేను?
ఈ గారికున్న హోల్ నువ్వేరా హౌలే.
దోలేరిందా?
ప్రాణనాథుడికి పలహారం తెచ్చాను.
బాధుడు కార్యక్రమం ఏమన్నా పెట్టావా? నాదుడు అంటున్నావు.
దానికి మెదడు పనిచేయట్లేదు బా. బావ పనిలో ఉన్నాడు కదా, తినిపించు.
నీ మెదడు బాగానే పనిచేస్తుంది.
అయితే తిరగండి, తినిపిస్తాను.
ఆ?
అయ్యో,
ముక్కలు చేసి పెట్టాలి అక్క. బావ ఎత్తా.
తాగండి తాగండి.
వేడి నీళ్ళు నీళ్ళు
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
మీకోసమే.
ఇదిగోండి.
నీళ్ళు
ఇవ్వు ఇవ్వు ఇవ్వు. తాగండి తాగండి తాగండి.
తొందరపడి. అమ్మా, ఏమైందే మీకు?
కొత్త సీజన్లో కొత్తగా వచ్చిన కొత్త మార్పు అయ్యగారు.
అవును, ఆఫీసు నుంచి అలసిపోయి వచ్చిన భర్తకు నేను కాళ్ళు పట్టాలి.
తండ్రిలా చూసుకుంటున్న మా భగవత్ కేసరికి నేను భక్తురాలిని అయిపోవాలి.
అయ్య బాబాయ్,
మిమ్మల్ని బాగా చూసుకోవాలని ఇద్దరు బాగా మారిపోయారండి అయ్యగారు.
అంటే నువ్వు నమ్మేవా? చూడు ఎలా చూస్తుందో. మగాడికి మద్యం దొరకట్లేదన్న నమ్మచ్చు, కానీ మొగుడికి మర్యాద దొరుకుతుందంటే నేను అస్సలు నమ్మను. అది ఇది ఎత్తుందంటే చంద్రముఖిలో ఉన్న చేంజ్ వచ్చిందంటే నమ్మచ్చు, కానీ దీని ముఖంలో మార్పు వచ్చిందంటే అస్సలు నమ్మకూడదు. తీవ్రవాదుల కన్నా తీవ్రమైన ఆలోచనలో అతి ప్రమాదకరమైన అంతర్జాతీయ పుట్టారా ఈ ఫ్యామిలీ. తెలియక నేనైపోయా బలి. ఇప్పుడు కూడా గుడ్లు వెనకలేదు, గూడు పుట్టనే ఉంటది. మార్పు వచ్చిందని నమ్మేమంటే తూర్పుకి తిప్పి తన్నేస్తుంది.
చూసావా, మారదామన్న మారనివరేళ్ళు.
ఆహా,
సతిలో సత్ప్రార్థన చూస్తే సచ్చిపోతారు. వీడి కోసం అనవసరంగా గారెలేశాను.
అబ్బా,
మరే కాంప్లాన్ కూడా బొక్కే అక్క.
ఏన్నావా? మగాడికి మర్యాద ఇమ్మని ఎన్ని సంప్రదాయాల్లో చెప్పినా వీళ్ళ బాడీలో ఉన్న బ్లడ్ మాత్రం దానికి అస్సలు ఒప్పుకోదు. తిన చేకోడిలా తలకాయ ఇది.
చింత చెట్టు వేసేవేంటి బా? చింతకూర చికెన్ ఏమన్నా వండిస్తున్నావా?
ఇది నీకు చింత చెట్లు కనబడుతుందా?
మరేంటి వింత చెట్టు?
వింత చెట్టు కాదు, మా వంశవృక్షం.
పక్షవాతాలొచ్చి పెద్దోళ్ళందరూ పోయాక వంశవృక్షం కింద కూర్చొని ఏం చేస్తారు?
ఎల్లిపోయే వాళ్ళకి ఏరు ముక్కలు అమ్ముకుంటాడు. అంటే వృక్షం బాగా పాతది కదా, ఏరు ముక్కలు తప్ప ఏం పనిచేయవని
ముక్కు ముక్కల కింద కొట్టి తాయిత్తుల్లో చుట్టూ తల చుట్టూ కట్టేస్తాను. ముగ్గు డబ్బాల ముంచిన ముదురు ముంచుకే మొహం నువ్వును.
సర్లేండి, సడన్ గా ఏంటి చెట్ల మీద పుట్ల మీద పడ్డారు?
అబ్బా,
పాత దస్తావేజులు పరిశీలిస్తే ఆస్తులు ఏమైనా వస్తున్నాయా?
ఆస్తులు కాదు, అభిమానాలు.
అయ్ బాబోయ్,
మా వంశంలో ఉన్న వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో సెర్చ్ చేస్తున్నా.
చేసి
చేసి అందరినీ ఒక చోటకు చేరుతా.
చేర్చి
చచ్చిపోతున్న ఉమ్మడి కుటుంబాల సాంప్రదాయాన్ని గుమ్మడికాయ కొట్టి మరీ లేపుతా. కలిసి ఉంటే కలత సుఖం.
బలిసున్న వాళ్ళ వల్ల కూడా అవదు పాపం. మరి ఖాళీగా ఉంటే పొద్దున్నే పార్ట్ టైం కింద ఏ పాల ప్యాకెట్లో వేసుకోండి, పైసలు అన్నా వస్తాయి. అంతేగాని ఇలా అందరినీ కలుపుతా అంతరించిపోతున్న వాటిని మేలు కలుపుతా అంటే వచ్చేసి ఊడ్చేసి పోతారు.
అప్పుడు మనం అంతరించిపోతాం.
మార్కళ్ళు దొరికేయని ఇలా పార్కులు గట్ట గియ్యక్ బా, జిందగీ జంగిలైపోద్ది.
మరి జీవితాంతం దీని ముఖం నేను, నా ముఖం ఇది చూసుకుంటూ ఉండాలా?
పోనీ ఇద్దరు కలిసి నా మొహం చూడండి.
నువ్వు పెళ్లి మానేసి గుమ్మానికి కట్టిన పటికలా ఈ ఇంటిని అట్టుకుని ఎలాడతావా?
అయితే పిల్లల్ని కని వాళ్లతో మీరే ఎలాడండి.
అది చెప్తుంటేనే కదా అర్థం పర్థం లేకుండా అడ్డమైన రీజన్లన్నీ చెప్తుంది.
ఏ ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా పిల్లల్ని కనొచ్చని డాక్టర్ కూడా చెప్పాడు కదా. ఫిగరా?
కాదు, పొగరు. ఇలాగే చిల్డ్రన్ టాపిక్ ఎత్తినప్పుడు అలా చింతకాయలా మొఖం పెట్టుకుని చింతించుకుంటా పోతుంది.
నువ్వెక్కువ చింతించకు, నేనెళ్ళి కనుక్కుంటా.
కనుక్కో.